వారు ఆదివారమున పెందలకడ లేచి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. రాయి పొర్లింపబడి ఉన్నట్టు చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. వీరు రాక మునుపే ఆయన లేచి ఉన్నాడు. తన కొరకు వారు వస్తారు అని తెలిసి ఆయన రాతిని సహితము పొర్లించి పక్కన పెట్టాడు. ఎందుకంటే ఒకవేళ వారు నమ్మలేరేమో, రాయి ఎక్కడ ఉంటే లేదు ఆయన లోపలే ఉన్నాడు అని అనుకుంటారేమో. కానీ లేదు, ఆయన తిరిగి లేచాడు అనే విషయాన్ని వారికి చెప్పుటకు ఆయన రాతిని పక్కన పెట్టించాడు. అక్కడ దేవదూతలను ఉంచాడు. వారు రాగానే దేవదూతలు వారితో చెప్తున్నాయి, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన మరణించడమే కాదు, తిరిగి లేవడమే కాదు, అక్కడికి నువ్వు వస్తావని తెలిసి రాతిని పొర్లించి దేవదూతలను కూడా ఉంచాడు నీకు చెప్పమని. ఈ భూ ప్రపంచానికి, నీకు, మనందరికీ నూతన వెలుగు ఆయన రాయి పొర్లించాడు. ఒక నూతన మార్గాన్ని ఆయన చూపించాడు. మనందరము, మన పితరులు, చనిపోయిన వారందరూ మరలా తిరిగి లేస్తారు, అందరినీ మనము చూస్తాము అనడానికి ఆయన రాతిని పొర్లించి చూపించి అక్కడ దేవదూతలను పెట్టి మరి చెప్పాడు. ఇంత ఉన్నతంగా ఆయన మనకి ధైర్యాన్ని ఇచ్చాడు. కోల్పోయిన వారందరినీ నిశ్చయముగా చూస్తాము. ఎందుకంటే రాతిని ఆయన ఎప్పుడో పొర్లించేశాడు. రాతిని పొర్లించాడు ఆయన.